మనం ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. యాంకర్ సుమ గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఎలాంటి వివాదాలు లేకుండా వందలాది ప్రోగ్రాంలు చేసింది ఆమె. ఎప్పుడూ ఎక్కడ ఒక్క డబుల్ మీనింగ్ డైలాగ్ కూడా లేదు. మరి అలాంటి సుమ తన కొడుకు రోషన్ కనకాలను హీరోగా పరిచయం చేసినప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉండాలి. కానీ అన్నింటినీ గంగలో కలిపేసింది. రోషన్ నటించిన Bubble Gum సినిమా చూశాక మరీ ఇంత రోత సినిమా ఏంట్రా బాబు అనిపించింది. హీరోయిన్తో లిప్ లాక్లకైతే లెక్కే లేదు. ఒక పాట నిండా కిస్సులే, హగ్గులు, రొమాన్సు, ఇంటిమేట్ సీన్లు, డైలాగులు, ఒకటేమిటి సినిమా అంతా అదే రోత. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ సినిమా ఇంట్లో ఎవరి గదిలో వారు ఓటీటీలో చూసుకోవాల్సిందే. ఇంత బోల్డ్ సినిమాకు సుమ ఎందుకు ఓకే చెప్పింది అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. కొడుకును ఇండస్ట్రీకి పరిచయం చేసే సినిమా ఎలా ఉండాలి అసలు? ఈ సినిమా చూశాక ఎవరైనా సుమన్ అంటారే కానీ రోషన్ అంటారా? ఎందుకంటే రోషన్ సుమ కొడుకుగానే అందరికీ తెలుసు. మరి ఈ సినిమా చూశాక యూత్ పై సుమకి దర్శకుడికి ఉన్న అభిప్రాయం ఏంటో అర్థమైపోతుంది. నాలుగు పెదవులు జుర్రేసుకునే సీన్లు, హగ్గులు ఉంటే యువత ఎగేసుకుని థియేటర్కి వచ్చేస్తారని అనుకున్నారు కామోస్. అదే అభిప్రాయం ఇద్దరిలోని బలంగా ఉండే ఉంటుంది. లేదంటే ఇంత బోల్డ్ సినిమాను ఎలా తీస్తారు? ఓటీటీ మాత్రమే దీనికి కరెక్ట్. టీవీలో చూడాలన్నా కూడా సాహసం చేయాలి. ముఖ్యంగా ఫ్యామిలీ అంతా ఒకే చోట కూర్చొని చూసే సినిమా అస్సలే కాదు. మరి ఈ సినిమా చూశాక సుమ పరిస్థితి ఏంటన్నది తెలియాలి. సినిమాలో హీరోయిన్ కూడా అంతే, నటన అనేది ఒకటి ఉంటుందన్న విషయాన్ని మర్చిపోయింది. యాక్షన్, లైట్స్ ఆన్ అనగానే వెళ్ళి రోషన్ మూతిలో మూతి పెట్టేసింది. మూవీ కథ విషయానికి వస్తే హీరో డీజే కావాలని కలలు కంటూ ఉంటాడు. హీరోయిన్ మాత్రం లవ్ అంటే లస్ట్ అని నమ్మే రకం. ఇంటర్వెల్ తర్వాత రివెంజ్. సింపుల్ గా కథ ఇదే. ఇలాంటి సినిమాలు చేసుకుంటూ పోతే రోషన్ ఇండస్ట్రీలో లేకుండా పోతాడు. మొత్తంగా సినిమా గురించి చెప్పాలంటే మాత్రం ఇది రుచి పచి లేని Bubble Gum అన్నమాట.